హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనము ముల్లంగులతో సాంబార్ చేసుకుందాము. ఒక కప్పు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని బాగా వాష్ చేసుకుందాము. ఈ విధంగా చేయండి, సాంబారు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాగా వాష్ చేసుకొని తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిలు వేసి కుక్కర్ వెలిగించుకుందాము.
సాంబార్కి కావాల్సిన పదార్థాలు: ఉడకబెట్టుకున్న కందిపప్పు, ముల్లంగిలు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు 2, తెల్లగడ్డలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, సాంబార్ పొడి, ఇంగువ, కారము, పసుపు, ఆవాలు, జీలకర్ర, సాల్టు, నూనె. కడాయిలో నూనె పోసి దాంట్లో ఆవాలు వేయాలన్నమాట. ఆవాలు వేసి కొద్దిగా జీలకర్ర, మనకు కావాల్సినంత ఆనియన్స్ వేసుకోవాలి సాంబార్కి. తెల్లగడ్డలు, తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు 2 వేసేసి బాగా వాడుద్దాము. పచ్చి వాసన పోతుంది. ఎర్రగడ్డలు కొద్దిగా వాడితే టేస్ట్ బాగుంటుంది కదా. దాని తర్వాత టమాటాలు కూడా వేసేద్దాము. టమాటాలు వేసేసి కొంచెంసేపు టమాటా వాడేంత వరకు కొద్దిసేపు అట్ట కలబెడదాం. ఇంగు వేసుకుందాము కొద్దిగా వేసుకొని దాని తర్వాత మనము మా తోటలో పండిన, మా మిద్దె తోటలో పండిన ముల్లంగిలు అనమాట. ఇవి బాగుంటాయి ఫ్రెష్గా. అవి వేసి బాగా కలబెడదాం. దీంట్లో కొంచెంసేపు పసుపు వేద్దాం. కొద్దిగా వాడేటప్పుడు వేసినామంటే పసుపు వాసన ఉండదు. పసుపు వేసేసి కొంచెంసేపు బాగా వాడుకుందాము. దాని తర్వాత దీనిలో కారం వేద్దాము. మనకు ఎంత కారం అవసరమో అంత కారం వేసుకోవాలి. నాకు ఎందుకంటే ఒక స్పూన్ సరిపోతుంది. కలబెట్టేసి దీంతో కొంచెంసేపు అట్లా వాడినిద్దాము. వాడినిచ్చిన తర్వాత పప్పు ఉంది చూడండి, మనము పప్పు పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టి పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఎత్తి దీంట్లో పోసేసేదన్నమాట.
కందిపప్పుని వేసినాం కదా, కందిపప్పుని ఉడకబెట్టుకున్న దాన్ని మళ్ళీ వేసేసి బాగా కలబెట్టేసినాము. ఇది కలబెట్టేసిన తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసి కొంతసేపు అట్లా కలబెట్టేసి ఇది నానబెట్టి పెట్టుకున్నామే చింతపండు, దాన్ని గుజ్జు తీసుకుంటాం. మొత్తం వేసేసినాము. కలబెట్టేసి కొంతసేపు ఇంకంతే, ఇంకా వాటర్ పోసేయాలన్నమాట. ఒక స్పూన్ సాంబార్ పొడి వేసేస్తాను నేను. సాంబార్ పొడి వేసేసి కలబెట్టేసి తర్వాత మనకు కావాల్సినంత వాటర్, ఆ కాయలు ఉడకాలి కదా, అందుకని వాటర్ పోస్తాం. అంతే అంతే. ఇది మూత పెట్టేసి ఉడకబెట్టేద్దాము. ఉడికిన తర్వాత చూపెడతాను. చూద్దాము, ఉడుకుతూ ఉంది. కొంతసేపు ఉడికిపోయింది. ఉడికిపోయింది. కొంతసేపు కొత్తిమీర చల్లేసి కొంతసేపు పెడదాం. కడిగి పెట్టుకుని కొత్తిమీర వేసేద్దాం. మూత పెడతా ఒక్క 2 నిమిషాలు. చూడండి బాగా ఉడికిపోయింది. అంతే, ఇంకా ఆపేసేది. చూడండి సాంబారు బాగుంది. చూడు ఈ థిక్నెస్ బాగుంటుంది. మా మిద్దె తోటల్లో పండిన ముల్లంగిలతో సాంబారు రెడీ అయిపోయింది. బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది ఆర్గానిక్ కదా, చాలా బాగుంటాయి ముల్లంగిలు. అసలు ఎంత బాగుంటాయో, టేస్ట్ భలే బాగుంటాయి.